అందరికీ మరణాత. దివ్య దేవుని కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. దేవుని పిల్లలారా, అభివృద్ధిని గురించి మూడు మాటలను మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు సృష్టికర్త అయినటువంటి దేవుడు ఆదాము అవ్వలను మరి సృష్టించి మీరు ఫలించి అభివృద్ధి నొంది భూమిని నిండించండి అని ప్రభు ఆశీర్వదించి ఉన్నారు. పాప ప్రవేశం వచ్చింది. మరి మానవులైనటువంటి వారు లోక సంబంధమైన అభివృద్ధిని ఎక్కువగా కోరుచి ఉన్నారు. కానీ ఆత్మ సంబంధమైన అభివృద్ధి, దేవుని యొక్క హృదయంలో ఉన్నటువంటి అభివృద్ధిని మరి కోరుకోలేకపోతూ ఉన్నారు. దేవుని పిల్లలమైనటువంటి మనము మరి ఏ అభివృద్ధి మనకు కావాలి అని ధ్యానం చేసుకుంటే, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం పదహార వచనములో, ఆయన శిరస్సు ఉన్నాడు, ఆయన నుండి సర్వ శరీరము చక్కగా అమర్చబడి తనలోనున్న ప్రతి అవయమునకు తన తన పరిమాణము చొప్పున పనిచేయుచుండగా ప్రతి కీడు వలన కలిగిన బలము చేత అతకబడి ప్రేమ యందు తనకు క్షేమాభివృద్ధి కలుగునట్లు శరీరమునకు అభివృద్ధి కలగ చేసుకొనుచు ఉన్నది. దేవుని పిల్లలారా, శరీరమునకు అభివృద్ధి కావాలి. అలాగుననే దేవుని యొక్క సన్నిధిలో మరి ఈ యొక్క శరీరము దేవుడిచ్చినటువంటి శరీరము కనుక ఈ శరీరమునకు ఆరోగ్యమును, కాపుదలను, క్షేమమును, బలమును, అలాగుననే ఈ శరీరముతో చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయమును, అభివృద్ధిని ప్రభు అనుగ్రహించి వారై ఉన్నారు కనుక సంపూర్ణముగా ప్రభు మీద ఆనుకుని దేవుని యొక్క కృప కొరకు మనము కనిపెట్టుకొనవలసినటువంటి వారమై ఉన్నాం. రెండవ మాట, ఒకటి శరీరమునకు అభివృద్ధి, రెండు కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదో వచనము, ఆయన చిత్తమును సంపూర్ణముగా గ్రహించిన వారై ప్రతి సత్కార్యములో సఫలులగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువును సంతోషపరచునట్లు. దేవుని పిల్లలారా, జ్ఞానమందు అభివృద్ధి, దేవుని యందు భయభక్తుల్లో జ్ఞానం, జ్ఞానము కలిగినటువంటి వారు వర్ధిల్లుతారు, వివేకముగా ఉండి వారు వర్ధిల్లుతారు. కాబట్టి పరల సంబంధమైనటువంటి జ్ఞానమును సంపాదించుకుని జ్ఞానమందు మనం అభివృద్ధి చెందవలసిన వారమై ఉన్నాం. మూడవ మాట, మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదమూడవ వచనం, మేము మీ యెడల ఎలాగ ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నామో అలాగే మీరును ఒకరినొకరు ప్రేమించుకొనండి అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. చూడండి, మరి అపొస్తలుడైనటువంటి పౌలు గారు రాస్తూ మేము ప్రేమలో అభివృద్ధి పొందుచు ఉన్నాం. ఈ దినాలలో ప్రేమ లేదు, మరి కుటుంబాలలో ప్రేమ లేదు, సమాజంలో ప్రేమ లేదు, పని చేసుకునేటువంటి స్థలములలో ద్వేషము, అసూయ, ఈర్ష్య, మరి ఒకరంటే ఒకరికి పడనటువంటి స్థితి. అలాగే ఉండకూడదు. కానీ దేవుని పిల్లలమైనటువంటి మనం ప్రాముఖ్యంగా కలిగి ఉండవలసినది దేవుని యొక్క ప్రేమ. అన్నిటిలో ప్రాముఖ్యమైనది ప్రేమయే. కాబట్టి మూడు మాటలు మనం ధ్యానం చేసుకుని ఉన్నాం. శరీరమందు అభివృద్ధి, రెండు జ్ఞానమందు అభివృద్ధి, మూడు ప్రేమయందు అభివృద్ధి చెందుదుము గాక.